Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
Kadapa జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం చిన్న బాకారాపురం గ్రామంలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న ఎన్డీఏ మైదుకూరు ఎమ్మెల్యే అభ్యర్థి putta sudhakar yadav. ఈ సందర్భంగా గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ సూపర్ 6 పథకాలను గ్రామస్తులకు వివరిస్తూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మైదుకూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పాండితి మల్హోత్రా, దువ్వూరు మండల టీడీపీ అధ్యక్షుడు బోరెడ్డి వెంకటరమణారెడ్డి, దువ్వూరు మండలం టీడీపీ జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
సాయం చేయాలి అందరూ. ఓకే ఓకే ఓకే. ఇంకా ఫ్రీగా పోవచ్చు. అదే రకంగా చదువుకునే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఎంతమంది ఉంటే అంతమందికి 15 రూపాయలు ప్రతి నెల ఇస్తాము. అదే రకంగా ఇంట్లో మహిళలు ఉంటారు అనుకో, వాళ్ళకి 15 రూపాయలు ప్రతి నెల నెల 18 ఇంట్లో 1500 ఇస్తాము. అదే చదువుకున్న వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు ఉద్యోగం వచ్చేంత వరకు 3000 రూపాయలు. మన రైతులకైతే కూడా 20,000 రూపాయలు. అదే రకంగా పింఛను రేపు వచ్చే టైంలో ఫస్ట్ మన గవర్నమెంట్ వచ్చే తక్షణమే 7,000 రూపాయలు ఇస్తాం. ఆ తర్వాత ప్రతి నెల 4,000 రూపాయలు. ఫస్ట్ నెల 7,000, ఆ తర్వాత 4,000 4,000 రూపాయలు ప్రతి నెల అకౌంట్కి ఇస్తాం. అందరు సాయం చేయాలి తల్లి.